విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో జనసేన పార్టీని బలహీనపరచొద్దు అంటూ జన సైనికులు నిరసన కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. విశేషం ఏమిటంటే, ఎన్నికల ముందు నియోజకవర్గంలో జనసేన పార్టీకి చాలా గట్టిపట్టు ఉండేదని, వేలాదిగా యువకులు కలిసికట్టుగా కార్యక్రమాలు చేసేవారని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పార్టీని నడిపించే నాయకుడు సరైనవాడు కాకపోవడంతో పార్టీ క్రమక్రమంగా బలహీనపడుతుందని, ముఖ్యంగా నియోజకవర్గంలో ఎక్కడికక్కడ పార్టీని గ్రూపులుగా తయారు చేస్తున్నారని వాపోయారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వం రాకముందు తమ సొంత నిధులు ఏర్పాటు చేసుకుని పోరాటం చేసేవారమని, దాంట్లో విజయం సాధించేవారమని, అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కనీసం జన సైనికులను పట్టించుకునే నాదుడే లేకపోయాడని వాళ్ళు వాపోయారు. ముఖ్యంగా ఎస్కోట నియోజకవర్గంలో జనసేనకు నాయకత్వ లోపం చాలా ఎక్కువగా కనిపిస్తుందని, ఈ లోపాన్ని జనసేనాని వెంటనే తెలుసుకుని సరిదిద్ది తిరిగి జనసేనకు పూర్వవైభవం తేవాలని అయితే వారు వాపోయారు. ప్రస్తుతం నియోజకవర్గంలో జనసేనకు నాయకత్వ లోపం ఉందని, దీన్ని వెంటనే సరిచేయాలని వారు కోరారు, నినాదాలు చేశారు.